చుక్కలన్నీ ముగ్గులై తక్కువన్న ముంగిలి కళ్ళ ముందు కదిలి చూపించే మంచి మజిలీ. ప్రతి పూట పూల బాటగా సుమ స్వాగతాలు పాడగా స్వప్నసీమ చూతా జత.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈ వీడియో అయితే karthika pournami రోజు వ్లాగ్ అన్నమాట. సో కొంచెం అయితే లేట్ అయింది, పర్లేదు, వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పండగల రోజున ఇంటికి కల తెచ్చేవి గుమ్మానికి పూలదండలు, మామిడి తోరణాలేనండి. అందుకే నేనైతే ఇవి కాస్త స్పెషల్గా చూపిస్తాను. పౌర్ణమికి 2 రోజుల ముందే 365 వత్తులు అయితే తయారు చేసి పెట్టుకున్నాను. అలాగే అత్తయ్య గారు కూడా 365 వత్తులు అయితే వెలిగిస్తారు. పౌర్ణమి రోజున ఉదయం సూర్యోదయానికి ముందే పూజ అయితే కంప్లీట్ చేశాము. ఆ రోజున నదిలో దీపాలు అయితే వదులుతూ ఉంటారు కదా, నదికి వెళ్ళడం వీలు కాని వారు ఇంటి దగ్గరే ఇలా తులసికోట ముందు ఒక గిన్నెలో నీళ్లు పోసి అందులో కాస్త పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసి ఇంట్లో ఉండే నది వాటర్ని కొద్దిగా కలిపి అదే నదిగా భావించి అందులో దీపాలను అయితే వదిలిపెడుతూ ఉంటారు. దీపాలు నీటిలో తేలడానికి అరటి దూటలో కానీ కొబ్బరి చిప్పలో కానీ వెలిగిస్తూ ఉంటారు. మేమైతే కొబ్బరి చిప్పలో వెలిగించాము. పూజ అంతా అయిపోయాక హారతిచ్చి క్షీరాన్నం నైవేద్యంగా పెట్టి కొబ్బరికాయ కొట్టాము. నెక్స్ట్ అయితే లంచ్లోకి కొత్తిమీర చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ముందు రోజు మా శ్రీవారు ఎక్కువగా కొత్తిమీర తీసుకొచ్చి రైస్లోకి కొత్తిమీర చట్నీ చేయమని అడిగారు. సో ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. ముందైతే సరిపడినన్ని పచ్చిమిర్చి తీసుకొని వాష్ చేసి మధ్యలో కట్ చేసి కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. అందులోకి కాసిన్ని ధనియాలు, జీలకర్ర, కరివేపాకు కూడా వేశాను. ఇంకా పచ్చిమిర్చి పక్కన పెట్టి చల్లారుతుండగా టమాటా ముక్కల్ని ఫ్రై చేస్తున్నాను. ఇంకా వాటిలోకి వెల్లుల్లిపాయలు, కాస్త చింతపండు నానబెట్టి ఉంచాను. ఈలోగా టమాటా ముక్కలు మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టిన కొత్తిమీరని కూడా యాడ్ చేసి ఓ 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని వాటర్ అంతా లేకుండా ఇంకిపోయాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టాను. ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిలో సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్సీ చేశాక అందులో కొత్తిమీర, టమాటా ముక్కల మిశ్రమాన్ని కూడా కలిపితే నోరూరించే కొత్తిమీర చట్నీ రెడీ అండి. ఇందులోకి కాస్త తాలింపు అయితే వేస్తున్నాను. మా శ్రీవారికి ఇలా తాలింపు కనిపించడం చాలా ఇష్టం అన్నమాట. చాలా టేస్టీగా ఉండే ఈ కొత్తిమీర చట్నీ అన్నం, పుల్కా, చపాతీ దేంట్లోనైనా తినొచ్చండి. మేమైతే లంచ్ టైం రైస్లోనే తిన్నాము. karthika pournami సందర్భంగా టెంపుల్లో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతున్నాయి, ఒకసారి చూద్దాము.
మాసానాం ఉత్తమే మాసే కార్తీక మాసే స్కంద పురాణ రే సత్యనారాయణ స్వామినః వ్రతపూజా కల్పోక్త విధానేన యథాశక్తి కరిష్యన్ నమః. చేతిలో అక్షతలు తీసుకొని నీళ్లు వదిలిపెట్టండి. తర్వాత కలశం కట్టండి. ఆదో కలశారాధనం కరిష్యన్ నమః. కలశం గంధాదినా సంపూజ్య కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ చ సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేద సామవేదోఖ్యథర్వణః అంగే సహితా సర్వే కలశాంబు సమాశ్రితాః గాయత్రీ చైవ సావిత్రి శాంతిః పుష్టికరే తథా ఆయాంతు కలశ పూజార్థం దురితక్షయకారకాః. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కలశంలో ఒక పువ్వు వేసి పువ్వుతోటి నీళ్లు దేవుని పైన మీ పైన చల్లుకోండి. కలశం పొట్టు తీసి కొంచెం చక్కెర వేసి నీళ్లు చల్లి 5 సార్లు చూపెట్టండి. శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః నివేదయామి. ప్రోక్ష్య పరిశుచ్య ప్రాణాత్మనే నమః, అపానాత్మనే నమః, వ్యానాత్మనే నమః, ఉదానాత్మనే నమః, సమానాత్మనే నమః నివేదయామి. తాంబూలం సమర్పయామి. హిరణ్యగర్భాయ నమః. సువర్ణపుష్పం సమర్పయామి. మంగళ నీరాజనం ప్రదర్శయామి. మంగళారతి పట్టుకోండి. యదాదిత్యగతం తేజో జగద్భాసయతేఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం. యచ్చ శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. సంతతం శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నీరాజనం చూపెట్టి కళ్ళకద్దుకోండి దేవుడికి. దేవుడు చూపెట్టండి, మీరు కళ్ళకద్దుకోండి. రక్షాంధారయామి. మనసులోనే ప్రదక్షిణ చేసినట్టుగా భావించండి. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. చేతిలో అక్షతలు తీసుకోండి.
సత్యనారాయణ స్వామి వ్రతాలు పూర్తయ్యాక సాయంత్రం టైంలో శ్రీ తులసి అమ్మవారికి కార్తీక దామోదరుని కళ్యాణం అయితే జరిపించారు. సో అది కూడా ఎలా జరిగిందో చూద్దాము.
ఉన్నా ప్రతి వ్రతానికి పూజకు మొట్టమొదట చేసే పని ఏమిటి అంటే దీపాన్ని వెలిగించడం. దీపాన్ని వెలిగించడం వల్ల వచ్చే ప్రయోజనం ఏమిటి అని అంటే అంధకారాన్ని తొలగించి వెలుతురును పొందడమే దీపాన్ని వెలిగించడంలో ఉన్నటువంటి పరమ తాత్పర్యం.
మహాత్ములైనటువంటి వ్యక్తులు అంధకారాన్ని అజ్ఞానముతో పోలుస్తారు, వెలుతురును జ్ఞానముతో పోలుస్తారు. అందుకని అజ్ఞానమును తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి దివ్యమైనటువంటి సాధనం ఏది అంటే అది దీపము. అందుకనే దీపాన్ని వెలిగించే సమయంలో దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపేన హరతే పాపం సంధ్యాదీప నమోస్తుతే అనే మంత్రాన్ని చదువుతారు. మంత్రానికి తాత్పర్యం ఏమిటి అంటే, హే దీపమా, నిన్ను వెలిగించడం వలన బ్రహ్మదేవుణ్ణి పూజించినటువంటి పుణ్యాన్ని పొందినాను, విష్ణు మొదలైనటువంటి 33 కోట్ల మంది దేవతలను పూజించిన పుణ్యాన్ని పొందినాను. దీపేన హరతే పాపం, వెలిగించినటువంటి దీపాన్ని నిన్ను చూస్తే చాలు నా పాపమంతా కూడా పటాపంచలైపోతుంది అని ఆ మంత్రానికి అర్థం. ఈ విషయంలో అనేక రకాలైనటువంటి కథలను రాసినాడు వ్యాస భగవానుడు తాను రచించినటువంటి పురాణాల్లో. లక్ష దీపాలను వెలిగించే సమయంలో దీపానికి సంబంధించిన మాహాత్మ్యాన్ని తెలుసుకొని సంకల్పాన్ని చేసి దీపాన్ని వెలిగించడం వలన మనం 100కి 100 పాళ్ళు పుణ్యఫలాన్ని పొందుతాము. అందుకని దీపం యొక్క మహిమను తెలియపరిచేటువంటి ఒక కథను స్కంద పురాణంలో రాసినాడు వ్యాస భగవానుడు. అది మీకు వినిపిస్తాను, వినండి. ప్రాచీన శివాలయం. ఆ శివాలయంలో అర్చకుడు ప్రతినిత్యము కూడా పూజా కైంకర్యాలను కొనసాగించి ఈశ్వరునికి రాత్రిపూట చేసేటువంటి పూజలన్నింటి కూడా సమాప్తి చేసి ఆలయ ద్వారాలను బంద్ చేసి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆలయంలో సందడి ఉండదు కాబట్టి అర్చకుడు ఆలయాన్ని వదిలిపెట్టిన తర్వాత సందడి ఎవరిది ప్రారంభమవుతుంది అంటే ఆలయాల్లో ఉండేటువంటి ఎలకలది. ఒక ఎలక ఏం చేస్తూ ఉన్నది, అర్చకుడు ఎప్పుడు వెళ్ళితే అప్పుడు ఈ ఆలయంలో ఉన్నటువంటి పదార్థాలపైన దండయాత్ర చేద్దామా అని ఎదురు చూస్తూ ఉన్నది. అక్కడికి అర్చకుడు అన్ని పదార్థాలపైన మూతలు పెట్టి వెళ్ళిపోయినాడు. నిరాశతో ఉన్నటువంటి ఆ ఎలుక ఒకదానిపైన దృష్టిని సారించినది. దేనిపైన సారించినది అంటే రంధ్రంలో ఉండి చూస్తూ ఉన్నది. దీపాన్ని వెలిగించే సమయంలో పత్తి వత్తితో మంచి కమ్మని వాసన వచ్చేటువంటి నెయ్యితో దీపాన్ని వెలిగించినాడు పూజారి. ఒకవేళ ఈ పదార్థాలన్నీ మూతలు పెట్టి ఉన్నాయి, నాకు ఆహారంగా దొరకకపోతే నేను నిరాశపడే అవసరం లేదు. ఆ వత్తి ఏదైతే ఉన్నదో నెయ్యితో కూడుకోనున్నది, దాన్ని నేను భక్షిస్తే నా కడుపు నిండుతుంది ఈ పూట అని అనుకొని మెల్లగా త్వరలో నుండి బయటికి వచ్చినది. వచ్చి ఏం చేసినది, దీపము కొండెక్కుతూ ఉన్న సమయంలో ఆ పాటికే దీపంలో వేసినటువంటి నెయ్యంతా కూడా దీపం యొక్క కాంతి వలన అరిగిపోతూ ఉన్నది. ఈ పూర్తిగా పోయినది అంటే నేను నిరాశతో కూడుకొని ఉండాల్సి వస్తుంది అని భావించినటువంటి ఎలుక ఆ దీపము పైన దండయాత్ర చేయడానికి బయలుదేరి వచ్చినది. మెల్లగా గొలుసు ద్వారా కిందికి దిగి దీపాన్ని తినడానికి ఎప్పుడైతే పూనుకున్నదో ఆ సమయంలో దీపపు కాంతి దానికి చురుకంటి గాయాన్ని కలిగించగానే ఒక్కసారి కాలుతో తన్నగానే కొండెక్కుతూ ఉన్నటువంటి దీపం ఏదైతే ఉన్నదో అది పైదాకా వెలిగినది. ఆ వెలుతురు దేవాలయం అంతటా కూడా ప్రసరించినది. ఇంతలో ఏమైనది, ఆ గాయాన్ని తట్టుకోలేక దీపం వేళ్లాడుతున్నటువంటి దీపం అంటే కింద పడిపోయి అది మరణించినది. మరణించే సమయంలో ఎవడు ఏ కార్యాన్ని చేస్తాడో దానికి తగ్గ ఫలాన్ని పొందుతాడు. అందుకని మరణించే సమయంలో భగవన్నామాన్ని కీర్తించినామనుకోండి, మరణించేంత వరకు ఎన్ని పాపాలు చేసినా ఆ పాపాలన్నీ పటాపంచలైపోతాయి. ఎన్ని పుణ్యకార్యాలు చేసినా మరణించే సమయంలో భగవన్నామాన్ని కీర్తించలేదు, ఏదో పాపపు స్మరణ చేసినామనుకోండి, ఆ పుణ్యాలన్నీ వ్యర్థమైపోతాయి, వాడు నరకానికి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఈ ఎలుక ఏం చేసినది, మరణించే సమయంలో దేవుని కోసమై శివుని కోసమై వెలిగించినటువంటి దీపాన్ని అపహరించాలి అనేటువంటి ప్రయత్నాన్ని చేసినది. అదొక పాపపు పని అయితే, కాలుతో తన్నినది, దీపం అంటే పవిత్రమైనది అని ఇప్పుడే మనం అనుకున్నాము. కాలుతో తన్నినది, దీపాన్ని అపహరించాలని ప్రయత్నం చేసినది, ఇన్ని రకాలైనటువంటి పాపాలు చేసినది, చివరికి ఆ దేవాలయంలో మరణించినది. ఇప్పుడు ఇన్ని పాపాలు చేసి మరణించే సమయంలో ఆ ఎలుక ఎక్కడికి వెళ్ళాలి? నరకానికి వెళ్ళాలన్నా స్వర్గానికి వెళ్ళాలన్నా? శ్రోతలు ఏమో మీరు చెప్పండి. నూటికి నూరు వాళ్ళు నరకానికే వెళ్ళాలి, పాపాన్ని చేసినది కాబట్టి. కానీ నరకానికి వెళ్ళడానికి అది కూడా సిద్ధమైనది. ఇంతలో యమభటులు వచ్చి దాన్ని తీసుకుపోతూ ఉంటే శివదూతలు వచ్చి యమభటులతో యుద్ధం చేస్తూ ఉన్నారు. మరణించే సమయంలో ఇది ఒక పుణ్యాన్ని చేసినది అని అంటారు శివదూతలు. యమదూతలు ఏమన్నారు, ఈ ఎలుక పుణ్యమును చేయలేదు, ఇది పాపాన్ని చేసినది, శివద్రవ్యమైనటువంటి దీపాన్ని అపహరించే ప్రయత్నం చేసినది, పవిత్రమైనటువంటి దీపాన్ని కాలుతో తన్నినది. ఇన్ని పాపాలు చేసిన తర్వాత ఎలుకకు సంస్కృతంలో ఒక పేరున్నది, మూషకము. మూషకము అనంటే దొంగిలించేవాడు, ముషస్తే. అందరూ పడుకున్న తర్వాత మన ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నింటినీ కూడా దొంగిలించిపోతున్నది. మా గురువు గారింట్లో శాలిగ్రామ శిలలు ఉండేవి, పూజ చేసుకునేటువంటి దేవతామూర్తులు. తెల్లవారే వరకు అవేవి కనిపించకపోవు. కానీ మా గురువుగారికి అలవాటు ఏమిటి, ఎలకలుండే రంధ్రాల్లోకి పోతే నా విగ్రహాలు కనబడతాయని అక్కడి నుంచి తెచ్చుకునేవాడు. గురువుగారు ఇదేమిటి అంటే దానికి పేరున్నదిరా సంస్కృతంలో ముషస్తే అని, దొంగిలించేటువంటిది అని. దేవతా విగ్రహాలే కాదు, ఒకటి కాదు రెండు కాదు, అనేక రకాలైనటువంటి పదార్థాలను దొంగిలిస్తూ ఉంటుంది. ఇటువంటి పాప లక్షణాలు కలిగినటువంటి ఎలుకను నరకలోకానికి తీసుకువెళతాము అంటే శివదూతలు అన్నారు, ఎన్ని పాపాలు చేసినా మరణించే సమయంలో ఒక సత్కార్యం ఏం చేస్తుంది, పాపాలన్నింటినీ కూడా నశింపజేస్తుంది.
అప్పుడు యమదూతలు అడిగినారు శివదూతలను, ఇది చేసిన పుణ్యం ఏమిటి అంటే, కొండెక్కబోతూ ఉన్నటువంటి దీపాన్ని కాలుతో తన్నగానే ఆ దీపపు కాంతి శివుని లింగము పైన పడ్డది. ఆ తర్వాత అది మరణించినది. అందుకని దీపాన్ని వెలిగించిన వాడికి మరణించే సమయంలో ఏ పుణ్యం వస్తుందో ఆ పుణ్యం వచ్చినది. దాని పాపాలన్నీ పటాపంచలైపోయినాయి. దీన్ని కైలాసానికి తీసుకువెళ్తాము అని కైలాసానికి తీసుకువెళ్ళినారు. గోపాలకృష్ణ భగవానికి ఋగ్వేద ప్రియతమా ఋగ్వేద సేవామవధారయ అగ్నిమీడే పురోహితం యజ్ఞస్య దేవవృత్విజం హోతారం వృద్ధధాతరం యజుర్వేద సేవామవధారయ ఇషేత్వార్జేత్వా వాయవస్థో వాయవస్థ దేవో వస్య వితా ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణే. సామవేద ప్రియతమా సామవేద సేవామవధారయ అగ్న ఆయాహి వీతయే గృణానో హవ్యదాతయే నిహోదా సత్య పరేషి. ఓం స్వస్తి అథర్వణవేద సేవామవధారయ ఓం షన్నో దేవేరభిష్ప్రియాపో భవంతు పీతయే సంయోరభిశ్రవంతు నః. ఓం స్వస్తి సంగీత సేవామవధారయ. చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తంఘ్రియుగం స్మరామి. సావధానా సుముహూర్తే సావధానా శుభలగ్నే విఘ్నేశ్వరో విఘ్న విదూరకారే నిర్విఘ్నకార్యేషు ఫలం చ సిద్ధిం. విఘ్నేశ్వరో నామ సురేషు పూజ్యో వధూవరాభ్య వరదా భవంతు. సావధానా సుముహూర్తే సావధానా శుభలగ్నే సావధాన. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సర్వదైవాభిషాచనిః ఇంద్ర ఇవేహ ధ్రువం తిష్ఠ ఇహ రాష్ట్రముధారయ అభితిష్ఠ పృతన్యతః అధరే సందృశత్రవः అపః క్షేత్రాణి సంజయన్నో ఇంద్ర ఏణమదీధరతో ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్. అయం చ బ్రహ్మణస్పతిః. tulasi మాతాకి, కార్తీక దామోదరునికి, దుర్గా భవానీ మాతాకి నమః పార్వతీపతే. దామోదరునికి నమః పార్వతీ. జగదంబ విశ్వపాలిని మాతాకి. జాతవేదో భగ్నం నిరృతిం మమ పశోవృశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ. అందరూ దీపాన్ని వెలిగించండి. దీపరాజాయ నమః. సర్వోపచార సమర్పయామి. జగదంబ విశ్వపాలిని మాతాకి, దీపస్వరూపిణి దుర్గా మాతాకి నమః పార్వతీపతయే. దీపాలు.
వనమాల విజయలక్ష్మి తప్పిపోయారంటే మండపంలో వేచి చూస్తున్నారు. వనమాల విజయలక్ష్మి.
చుక్కలన్నీ ముగ్గులై తక్కువన్న ముంగిలి కళ్ళ ముందు కదిలి చూపించే మంచి మజిలీ. ప్రతి పూట పూల బాటగా సుమ స్వాగతాలు పాడగా స్వప్నసీమ చూద్దాం, జత జైత్రయాత్ర చేద్దాం.
చూశారు కదండి టెంపుల్లో జరిగిన సత్యనారాయణ స్వామి వ్రతాలు. అలాగే తులసీమాతని శ్రీ మహాలక్ష్మిగాను, ఉసిరి చెట్టుని శ్రీ మహావిష్ణువుగాను అంటే కార్తీక దామోదరుడిగాను భావించి కళ్యాణం జరిపించడం ఎంత బాగా జరిగిందో. తర్వాత సాయంత్రం నేను కూడా ఇంట్లో tulasi చెట్టు దగ్గర దీపం వెలిగించి ఇంటి ముందు కూడా దీపాలను పెడుతున్నాను. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching this video.